అవినాష్ చెప్పు దగ్గరలో ఉన్న మెట్ ప్లస్ కు వెళ్ళి మెట్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కుండా అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకు వస్తుంది మీరు తీసుకునే అదే మందులు అదే నాణ్యమైన మందులు కానీ సగం ధరకే అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిడి బలిదినాన్ని కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవటం నిజంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను గత కాలంలో ఫస్ట్కి సార్ నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకున్న అధ్యక్ష మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజున ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది మేము మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు ఒకటో తారీఖున జీతాలు పడలేదు ఒకటో తారీఖున ఏవి పడలేదు అలాంటిది ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు కొట్ట మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తాను అలాగే అరవై నాలుగు లక్షల మంది బెనిఫిషరీస్కి లబ్ధిదారులకి నాలుగు వేలు చొప్పున వారికి వెయ్యి రూపాయలు పెంచి మరి ఇవ్వడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను అది కూడా అందరూ వెళ్ళి వారి చేతికి ఒక అంటే దీనికి ఏ వ్యవస్థ అవసరం ఉన్న వ్యవస్థను సమర్థవంతంగా వాడుకొని ఇంటికి క్యాష్ చేరవేయటం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను అలాగే పంచాయత్ డిపార్ట్మెంట్ సంబంధించి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మేము ఇప్పటికీ ఖర్చు చేయడం చేసాం అధ్యక్ష అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం డబ్బులు పెంచి అనేక సందర్భాల్లో తెలియజేశాను పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద పండుగ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు విడుదల చేశాం అధ్యక్ష అలాగే గౌర ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ పాడి జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి ఎంత అండగా ఉంటారని మాటలతో కాదు చేతుల్లో చూపించారు అధ్యక్ష వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అలాగే ప్రభుత్వానికి మనకి కేంద్ర ప్రభుత్వానికి ఎంత అండగా ఉంది మోడీజీ గారి మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అంటానికి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్ట్స్ దాదాపు డెబ్బై వేల కోట్లు పైచీలకు హైవేస్ అయితే కదా ఇప్పటికే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఇచ్చారు అధ్యక్ష తన పనులు జరుగుతూ ఉన్నాయి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ముఖ్యంగా మిడ్ డే నేను అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు ఏదన్నా పథకాన్ని క్యాంటీన్ పెట్టండి అంటే ఆయన ఏకంగా దీనిలో నారాయణ గారికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్న మిడ్ డే మీల్ స్కీమ్ కి డొక్కా సీతం గారి పేరు పెట్టడం మనస్ఫూర్తిగా చేతులు ఎత్తి నేను తెలియజేశాను అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడుమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయం అధ్యక్ష మేము వెళ్ళి కాళ్ళు చొక్కా మడిచి ఆయన దిగి బురదలో నడిచి దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించవచ్చు ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా ధైర్యం నింపడానికి మా భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపించిన తీరు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్ష అలాగే జల జీవన్ మిషన్ కి సంబంధించి అధ్యక్ష ఈ రోజున గత ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు అధ్యక్ష అంటే నాలుగు లక్షలు అంటే ప్రతిసారి మొదటి ప్రతి నెల మొదటి లేయర్లో మొదటి శాండ్ తీసి అది అసలు కనీసం అది కూడా కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చున్నాయి కాడికి ఈ రోజు పొద్దున మన అసెంబ్లీలో కూడా మాట్లాడిన గౌరవ సభ్యులు కొంతమంది తీసుకొచ్చింది కనీసం మనకి కిడ్నీ వ్యాధులు ఎక్కువైపోతుంది కనీసం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చిన కొంత ఇంపాక్ట్ తగ్గుతుందని అంటుంటే నిజంగా అనిపించింది అధ్యక్ష జల జీవన్ మిషన్ మేము ఇప్పుడు దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన విజన్ తోటి జల్ జీవన్ మిషన్ ఈ రోజున రాష్ట్రానికి మాటిస్తున్నాం జల్ జీవన్ మిషన్ మన కేంద్రం మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మునిపెన్నడూ లేని విధంగా భారతదేశంలోని ఎప్పుడు కూడా జల్ జల్ జీవన్ మిషన్ ఏ స్థాయి ఇది ఒక మౌనంగా చేస్తాం అధ్యక్ష ఆ మాట అందరం కమిటెడ్గా ఉన్నాం అధ్యక్ష అలాగే లా అండ్ ఆర్డర్ కి సంబంధించి లా అండ్ ఆర్డర్ లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ ని ఏక కాలంలో సస్పెండ్ చేసిన ఘనత వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తాం అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా గంజాయి వనాలు పెరిగిపోయిన చోట తిరిగి డ్రోన్స్ వాడి గంజాయి ఈ మధ్యలో కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్ లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాం అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని తోటి దాన్ని ముందుకు దాన్ని అని చేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడ ఉన్న చాలా మంది సభ్యులు గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష కొంతమంది అధికారులు తెలియచ్చు లేదంటే మనుషులు ఉండొచ్చు మా ఉండొచ్చు కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా బలమైన అభినందన ఇదే కొనసాగాలను కోరుకున్నాను షుడ్ బి కంటిన్యూటీ ఆఫ్ ద అవర్ ఎంటైర్ గవర్నెన్స్ మన అడ్మినిస్ట్రేటివ్ లో ఒక భాగం అవ్వాలి అధ్యక్ష మనస్ఫూర్తిగా వదిలిన తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా ముఖ్య మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కన్నాడు ఆ కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభా పాఠ చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు తీసుకుంది